జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి భక్తులందరికీ, భక్త మహాశయులందరికీ, ప్రేక్షకులందరికీ నా నమస్సుమాంజలి. మరి క్రితం వీడియోలో అమ్మవారు ఉద్భవించిన విధానం, అలాగే మరి ఆ యొక్క అద్భుతమైనటువంటి దృశ్యం మనం చెప్పుకోవడం జరిగింది. ఇక అమ్మ ఉద్భవించిన తర్వాత ఆ నోట ఈ నోట మరి చుట్టుపక్కల వాళ్ళకి తెలిసి వచ్చి అందరూ కూడా దర్శించడం జరుగుతూ ఉంది. మీ క్రితం వీడియోలో చెప్పాను, వాళ్ళు అలా వచ్చి చూసి వెళుతూ ఉన్నారు. శ్రీనివాసరావుకి మనసులో ఒక ఆలోచన మొదలైంది. ఏంటంటే, నా ముందే చెప్పాడు అమ్మవారికి, క్రితం వీడియోలో కూడా మీకు చెప్పాను, నా ఇంట్లో అమ్మవారు ఉద్భవించింది అంటే నేను ఎంతమంది నమ్ముతారు నా మాట, నా వాళ్ళే నమ్మలేదు, బయట వాళ్ళు ఎలా నమ్ముతారు అనేటటువంటి ఒక $1 మిలియన్ ప్రశ్న ఆయన మైండ్లో ఉండిపోయింది. ఆలోచించుకుంటూ ఉన్నాడు. మన ఆలోచనలు ఏదైనా కానీ ఎదుటి వ్యక్తి తెలియకపోవచ్చు, కానీ అమ్మకు తెలియదా? ఆ రీతి అమ్మ రానే వచ్చింది. వచ్చి, బాలుడా ఎందుకు ఆలోచిస్తున్నావు, నాకు తెలియదా? కానీ బయట జనానికి ఎలా చెప్పాలి అమ్మ ఉద్భవించిందనే విషయం నువ్వు ఆలోచిస్తున్నావు కాబట్టి ఒక చిన్న పని చేయి, ఒక భజన పెట్టు, భోజనాలు ఏర్పాటు చేయి వచ్చిన వాళ్ళ వరకు అని చెప్పేసి, తద్వారా క్రమేణా క్రమేణా నేను భక్తులకు తెలియజేస్తాను, వాళ్ళు వస్తారు, క్రమేణా క్రమేణా డెవలప్ అవుతుందని అమ్మ చెప్పడం జరిగింది అని చెప్తూ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని క్రితం వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను దాన్ని. అమ్మ మనసు ఎంత గొప్పది అంటే, మాదినేని శ్రీనివాసరావు భక్తిని ఆమె ఎంత మెచ్చుకుంది, మరి ఆయన అమ్మని ఎంత మెప్పించగలిగాడు అనే విషయం ఇక్కడ చెప్తున్నాను మీకు. అదేంటంటే, అమ్మ మరి నువ్వు ఉద్భవిస్తే నా దగ్గర ఏమీ లేదు, నీకు నేను పూజలు మరి ఘనంగా చేయలేను కదా అని అంటే, ఈశాన్యం మూల ఒక మట్టి ప్రమిదలో ఒత్తేసి నువ్వు మరి ఇంట్లో కూరలు వండుకోవటానికి తెచ్చినటువంటి ఆ నూనె మట్టి ప్రమిదలో పోసి ఒక్క చిన్న అగరబత్తి ఒకటి వెలిగించి, నువ్వు టీ పెట్టుకోవడానికి తెచ్చినటువంటి పంచదార పలుకులు నాలుగింటిని చిన్న ప్లేట్లో పెడితే నాకు నమస్కారం చేస్తే నేను సర్దుకుంటాను. చూసారా అమ్మ ఎంత గొప్పదో. అంటే ఏంటంటే, మనం పెట్టేటటువంటి రకరకాల ఘనమైన పదార్థాలు, ఘనమైన పూజలు, ఘనమైనటువంటి వేడుకలు కాదు, ముందు మనసు అనేది దైవాన్ని మెప్పించాలి. ఇక్కడ జరిగింది అదే. మాదినేని శ్రీనివాసరావు నిశ్చలమైన, నిస్వార్థమైన మరి అంత గొప్ప మనసుని, ఆ భక్తిని, ఆయనకి మంత్రాలు రావు, చదువు లేదు, కానీ మనసు ఉంది. మనసుతో అమ్మని మెప్పించగలిగినటువంటి శక్తి ఆయనకు ఉంది. అందుకోసమే ఆ తల్లి అలా సర్దుకుందంతే.
అయితే అమ్మ చెప్పినట్టుగానే తన వాళ్ళ వరకు పిలిచి ఒక భజన ఏర్పాటు చేశాడు. మరి భోజనాలు, మరి ఆయనేమో ఆ వచ్చిన వాళ్ళ వరకు ఏదో సర్దుకుందామని చెప్పేసి కొద్దిగా ఏర్పాటు చేశాడు భోజనాలకి. ఏదో వంట మనిషిని పిలిచి ఏదో కొద్దిగా ఏర్పాటు చేశాడు. జనమే ఎక్కువ వచ్చారు. అనుకున్న దానికి 4 రెట్లు వచ్చారు. ఏం చేయాలి, వీళ్ళకి ఎక్కడ తెచ్చి పెట్టాలి నేను అని, ఏంటమ్మా అని అనుకుంటే, అమ్మ నువ్వు వండిన పదార్థాలన్నీ తీసుకొచ్చి నా ముందు పెట్టు, హారతి ఇచ్చేసి తలిపేసి ఆ తర్వాత తీసుకెళ్ళి వడ్డించడం మొదలుపెట్టు, నేను చూసుకుంటాను. ఆశ్చర్యకరమైన విషయం, అమ్మ చూపించినటువంటి అద్భుతమైన మిరకిల్స్లో ఇదొకటి, అద్భుతమైనటువంటి మహిమల్లో. బయటికి తీసుకొచ్చిన తర్వాత శ్రీనివాసరావుకి లోపల డౌటే ఉంది, ఇది సరిపోతుందా, మరి ఒక్కళ్ళు తినకుండా వెళ్ళిపోయినా కానీ నేను ఏం చేసినట్టు, వ్యర్థమవుతిపోతుందిగా. కానీ అద్భుతమైన విషయం ఏంటంటే అమ్మ చూపించిన అద్భుతమైనటువంటి మహిమ అందరికీ సంతృప్తిగా పెట్టంగా ఇంకా చాలామందికి పెట్టే విధంగా మిగిలింది. ఆశ్చర్యకరమైన విషయం అది. అందుకే అప్పటి నుంచి కూడా మాదినేని శ్రీనివాసరావు ఎప్పుడూ కూడా వండిన తర్వాత ఇది సరిపోతుందా లేదని ఆలోచించడం ఆయన, ఎందుకంటే అమ్మ చూసుకుంటుంది అనేటువంటి ఒక గట్టి నమ్మకం అమ్మ మీద. సో అలా ఆ కార్యక్రమం అయిన తర్వాత ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి వాక్కు ఉంది. మరి ఆ వాక్కు ఎలా ఏమిటనేది ఇప్పుడు చెప్పుకుందాం. అమ్మ చెప్పింది, అమ్మ మరి జనానికి తెలియజేయటం ఎట్లా ఏంటనంటే, నా వాక్కు ద్వారా భక్తులు నేను రప్పిస్తాను అని చెప్పేసి, అప్పుడు అమ్మ ఉద్భవించినటువంటి ఆ సమయంలో మాదినేని శ్రీనివాసరావు కూతురు సుష్మా, ఆ తల్లి వయస్సు 2.5 సంవత్సరాలు. అమ్మ ఏమన్నదంటే, నీ కూతురికి ఇస్తాను రా వాక్ అంది. అయితే అప్పుడు శ్రీనివాసరావు అన్నమాట ఏంటంటే, అమ్మ మంచి చెడు తెలియదు, బయటి ప్రపంచం తెలియదు, మరి ఆ పాప ఎవరింటికన్నా వెళ్ళినా ఏదన్నా ఇబ్బంది జరిగినా కానీ ఇబ్బంది పడిపోద్దమ్మా, అట్లా కాదు అని అంటే అప్పుడు చెప్పింది తల్లి, మరి నీ భార్యకి ఇస్తాను, కానీ నీ కూతురికి ఇచ్చినటువంటి పవరు అంత ఇవ్వకపోవచ్చు. ఎందుకనంటే అభం శుభం తెలియనటువంటి పాప అయితే డైరెక్ట్గా అమ్మతో సమానం. సరే అమ్మ, నువ్వు ఎంతైతే ఏ విధంగానైతే చేయదలుచుకున్నావు ఆ విధంగా చేయమంటే, ఆ రోజు నుంచి మరి మాదినేని శ్రీనివాసరావు గారి అభ్యర్థన మేరకు అమ్మ మాదినేని శ్రీనివాసరావు గారి సతీమణి రమాదేవి గారికి ఆ రోజు నుంచి కూడా తల్లి రమాదేవి గారి ద్వారా మరి భక్తులకి తన వాక్కుని మరి వినిపిస్తూ భక్తుల్ని ఆదుకుంటూ ఉంది. ఇంకా మరిన్ని విశేషాలు తదుపరి వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఎప్పుడు చెప్పే మాట, వీడియో సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారి దేవాలయ అభివృద్ధికి మీ వంతుగా మీరు సహకరించండి. జై బంగారు తల్లి, జై జై.